నమస్కారం, ఇది చిట్టి టీవీ. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. మన ఊరు యువతలో చాలామంది ఈ రోజుల్లో సెల్ ఫోన్ గేమ్స్కి అలవాటు పడిపోతున్నారు. మొదట సరదాగా మొదలైన గేము తర్వాత అలవాటుగా మారుతుంది. ఆ అలవాటు నెమ్మదిగా జీవితాన్ని దూరం తీసుకెళ్తుంది. ఇది తప్పు అని చెప్పడానికి కాదు, ఇది నిజం అని చెప్పడానికి. చదువుకి సమయం తగ్గుతుంది, పనికి ఆసక్తి పోతుంది, ఇంట్లో వాళ్ళ మాటలు బోర్గా అనిపిస్తాయి. చివరికి మనమే మన భవిష్యత్తును మన చేతులతోనే వెనక్కి నెట్టేసుకుంటాం. మన యువత చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళలో శక్తి ఉంది, వాళ్ళలో ప్రతిభాలలో ప్రతిభ ఉంది. కానీ ఆ శక్తి సరైన దారిలోకి రాకపోతే అది మనకే నష్టం. సెల్ ఫోన్ గేమ్స్ సమయం గడపడానికి ఒక సాధనం మాత్రమే, అవి జీవిత లక్ష్యం కాదు. ఒక్కసారి మనల్ని మనమే అడగాలి, ఈ గేమ్ వల్ల నా కుటుంబానికి ఏమి లాభం? నా భవిష్యత్తుకు ఏమి ఉపయోగం? నా కలలకు ఇది ఎంత దగ్గరగా తీసుకెళ్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానం మనసుకు నిజంగా చెప్పగలిగితే మార్పు అక్కడే మొదలవుతుంది. మన ఊర్లో చదువు, నైపుణ్యం, పని, వ్యాపారం, స్వయం ఉపాధి అన్ని అవకాశాలున్నాయి. కానీ వాటిని చూడాలంటే స్క్రీన్ నుంచి కళ్ళు తిప్పాలి, జీవితాన్ని చూడాలి. రోజు కొన్ని గంటలు మొబైల్ పక్కన పెట్టండి, ఒక నైపుణ్యం నేర్చుకోండి, ఒక లక్ష్యం పెట్టుకోండి. ఈరోజు కష్టం అనిపించొచ్చు, కానీ రేపు మీ మీద మీకే గర్వంగా ఉంటుంది. Chittitv ఎవరికీ ఆదేశాలు ఇవ్వడం కోసం కాదు, ఎవరికీ బోధనలు చేయడం కోసం కాదు. మన ఊరి యువత తప్పుదారి పట్టకూడదని ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మీ జీవితాన్ని మీరు గెలవాలి, మీకోసం కాదు, మీ కుటుంబం కోసం, మీ ఊరు కోసం. గేమ్ ముగిసినప్పుడు మొబైల్ ఆఫ్ అవుతుంది, కానీ జీవితం ఆగకూడదు. ఆలోచించండి, మారండి, ముందుకు నడవండి. మన ఊరి భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. ఇది Chittitv, మన ఊరి కోసం, మన యువత కోసం.